మనం క్యాప్టివ్ మైన్స్ కోసం ఎప్పటి నుంచి పోరాడుతున్నారు కార్మికులు? మన అందరం కూడా డిమాండ్ చేశాం క్యాప్టివ్ మైన్స్ ఇవ్వాలి, ఇది కీలకమైనటువంటి అంశం మొత్తం దీన్ని నడపటంలో అని చెప్పని. ఎందుకు ఇవ్వలేదు? Visakha ఉక్కు క్యాప్టివ్ మైన్స్ ఇవ్వకుండా పోయి ఆర్సెల్ మిట్టల కోసం లాబీ చేస్తున్నారు, సిగ్గుందేళ్ళకని అడుగుతున్నాను నేను. ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి మిట్టల తరఫున ఏ రకంగా వీళ్ళు ఢిల్లీలో లాబీ చేస్తారు Visakha ఉక్కును పక్కన పెట్టుకొని? నాలుగేళ్ల నుంచి కడప ఉక్కు ఫ్యాక్టరీ, దానికి అతి గతి లేదు, రాళ్ల మీద రాళ్ళు వేసేస్తున్నారు, శంకుస్థాపన రాళ్ళు. అది అది కట్టకుండా ఎవరు అడ్డం పడ్డారు? ఎంత పెద్ద ఉద్యమం నడుస్తుంది దానికి. దానికోసం ఇప్పటికి కూడా రాయలసీమకి అభివృద్ధి, నిజంగా అభివృద్ధి కోరుకునే వాళ్ళు, నిజంగా పెట్టుబడులు కావాలి, నిజంగా ఉపాధి పెరగాలని కోరుకునేటువంటి వాళ్ళు దాన్ని ఎందుకు చేయట్లేదు? ఆగమేఘాల మీద అర్సల్ మెట్టలు తీసుకొచ్చి పెట్టి వాళ్ళకి మైనింగ్ ఇవ్వాలి, పోర్ట్ ఇవ్వాలి, వాళ్ళకి ల్యాండ్ ఇవ్వాలి. ఇప్పుడు ల్యాండ్ కోసం కూడా అక్విజిషన్ జరుగుతుంది. ఏవో మొర్రో అని అక్కడ రైతులు కూర్చుంటున్నారు, లాగి అవతల పడేస్తున్నారు వాళ్ళని ఆ గ్రామ సభల్లో పాల్గొకుండా. అంత బలవంతంగా తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. పక్కనే Visakhapatnam దాన్ని మూసేసి, ఉక్కుని మూసేసి ఆర్సెల్ మెట్టల్ దాన్ని తీసుకొచ్చి ప్రమోట్ చేస్తున్నారు. దీన్ని ఈ ప్రమోట్ చేయడానికి ఎంత నొక్కారు వీళ్ళు అని అడుగుతున్నాను నేను. ఈ కంపెనీ ఎంత నొక్కారు లేవు, ఎందుకంటే లాబీ చేయటం అంటే ఊరకనే చేయరు కదా.